ప్రస్తుతం Nandyala జిల్లాలోని ఓంకార క్షేత్రంలో ఉన్నాం. ఓంకార క్షేత్రంలో అదేవిధంగా మనం వివిధ శివాలయాల్లో మనం చూసినట్టయితే నవగ్రహాలన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. ఆ నవగ్రహాలకు శివాలయంలోనే ఏదో ఒక వారకు దేవుని మూల అని చెప్పేసి కానీ రైట్ సైడ్ కానీ అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడో చోట మనకు నవగ్రహాలు నిర్మించడం జరుగుతుంది. లేదంటే గుడి బయట కూడా నవగ్రహాలు నిర్మిస్తూ ఉంటారు. అలా కాకుండా ఓంకార క్షేత్రంలో మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓంకార క్షేత్రంలో నవగ్రహాలన్నింటినీ కూడా ఒక గుర్రాల రథం మాదిరిగా ఆ రథం మాదిరిగా ఏర్పాటు చేసి అందులో ఆ గుర్రం రథంలో ఈ నవగ్రహాలను నిర్మించడం జరిగింది. మనం ఏదైనా సరే ఇంతకుముందు మనం చాలా పాత సినిమాలు చూసామంటే ఆ పాత సినిమాల్లో శ్రీరామచంద్రులు కానీ ఇలా ఏదైనా యుద్ధ సన్నివేశాలకు వెళ్ళినప్పుడు ఎలా గుర్రం రథాల బండితోటి ఎలా వెళుతూ ఉంటారో ఆ ఆ విధంగానే ఇక్కడ ఓంకార క్షేత్రంలో నవగ్రహాలన్నింటినీ కూడా ఒక అన్నింటినీ ఒక గుర్రాలన్నింటినీ ఇక్కడ నిర్మించి ఒక పల్లకి బండిలాగా కూడా ఒక రథం మాదిరిగా ఒక పెద్ద బండిలాగా నిర్మించి ఆ రథం మధ్యలో ఇక్కడ నవగ్రహాలను ఏర్పాటు చేశారు. ఓంకార క్షేత్రానికి వచ్చిన వారందరూ కూడా అందరూ ఇక్కడ ఉన్నటువంటి కోనేట్లో స్నానం చేసి నవగ్రహాలను దర్శించుకోవడం వల్ల వారికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. అదేవిధంగా కొందరు పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. నవగ్రహాలకు పూజలు నిర్మించడం వల్ల వారికి ఉన్నటువంటి శని అంత పోయి మంచి జరుగుతుంది అని ఒక ఆలోచనతోటి చాలామంది ఈ ఓంకార క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గుర్రాల రథంలో ఉన్నటువంటి ఈ నవగ్రహాలకన్నిటి కూడా చాలా అద్భుతంగా పూజలు నిర్వ పూజలు నిర్వహిస్తుంటారు. అదేవిధంగా శివరాత్రి సమయంలో కానీ కార్తీక మాసాలలో కానీ ఇలా ఈ విధంగా చాలా వివిధ రకాలైనటువంటి అందరూ ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఒకసారి మనం చూసినట్టయితే ఈ అచ్చం ఇక్కడ గుర్రాలతోటి నిజమైన గుర్రాలు, నిజమైన పుష్పరథమే ఇక్కడ ఉందా, ఇక్కడ రథం అనే విధంగా కూడా ప్రజలందరినీ ఒక్కసారి ఆశ్చర్యపరిచేంత విధంగా ఇక్కడ పుష్పరథం ఇక్కడ మనకు ఆరు గుర్రాల రథం ఇక్కడ ఉంది. ఒకసారి మనం చూద్దాం.